హాయ్ నమస్తే అండి, నేను సారంగ్ Pani. ఈరోజు వీడియోలో నిన్న నేను కొన్ని చీమకోళ్ళు అంటారు కదా, గిన్నె కోళ్ళు తీసుకొచ్చే ప్రయత్నం చేసిన. 4 కోళ్ళు తీసుకొచ్చిన అండి. కాకపోతే వాటికి సరైన విధంగా మనకు అవి కొంచెం తిరగడానికి వీలు లేకుంటూనే వదిలిపెట్టిందంటే ఇప్పుడు చూడండి, ఈ నాటుకోళ్ళు మాత్రం వాటిని పొడిచి ఇబ్బందిగా గురి చేసే అవకాశాలు ఉంటాయి కాబట్టి వాటికి చిన్న ట్రేలో మాత్రం ప్రస్తుతానికి నిన్న పెట్టే ప్రయత్నం చేసిన. కానీ వీటికి పర్మనెంట్ సొల్యూషన్ అంటే ఒక చిన్న వల లాంటిది పెడదామని చూసిన. కాకపోతే ఇక వల అంటే అందుబాటులో మనకు లేదు. దాంతో పాటుగా ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి నాటుకోళ్ళు కూడా వాటిని ఉట్టనే చెట్ల మీద పడుకుంటున్నాయి కాబట్టి వాటికి కొంచెం ఒక చిన్న ఇప్పుడు వర్షానికి అదేవిధంగా కొంత చలికి ఒక సేఫ్టీ ఉండాలనే ఉద్దేశంతో నా దగ్గర కొన్ని సాపాతి బండలు అంటారు కదండి, ఆ బండలు ఉన్నాయి. అవి వేస్ట్గా పడి ఉండే వాటితో నేను ఇంతకుముందు ఒకసారి కొలగూడు వేసిన కూలిపోయింది అది. వాస్తవానికి అక్కడ ఇంతకుముందు కొన్ని డాగ్స్ అనేది ఆ కొలగూడు మీద ఉండేసరికి అంటే ఊరికి ఎక్కి దిగేది. కాకపోతే అప్పుడు కొంచెం కరెక్ట్గా వేయలేదు, ఊడిపోతే మళ్ళీ వీటి కోసం వేసే ప్రయత్నం చేస్తున్నా. సరే చూద్దాం ఎట్లా వస్తుందో.
అని పుల్ల చేద్దాం కానీ. కవర్ కప్పిన, గుడ్డ కప్పి అన్ని రావుతులు గిట్ట పెట్టిన. అప్పుడు ఎట్టొచ్చింది మబ్బు, ఓ మీద పడేటట్టు వచ్చింది వాన.
ఓకే అండి, ఇదైతే స్ట్రాంగ్గానే నాటిన కోళ్ళగూడు అనేది. ఇంతకుముందు నేను ఆ బండలు నాటినప్పుడు మాత్రం కొంత లోతు అనేది తీయకుండా పైన పైన వేసేసరికి అది కొంచెం కూలిపోయింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే పర్లేదు, స్ట్రాంగ్గానే నాటి దాంతో పాటుగా దానికి వాటికి ఎంట్రన్స్ పోవడానికి మాత్రం ఒక చెక్క పెట్టినా పర్లేదు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ కోళ్ళను మాత్రం వాళ్ళు వేసే ప్రయత్నం చేస్తా, ఈ చీమ కోళ్ళను. ఎందుకంటే మిగతా ఉన్నాయి కొన్ని తల్లి కోళ్ళు ఉన్నాయి, కానీ లోపల దొలితే మాత్రం అవి పొడుచుకొని మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి ప్రస్తుతానికి ఇవి మాత్రము ఒక 2-3 రోజులు దాంట్లో ఉంచే ప్రయత్నం చేస్తా. ఒకవేళ ఎండగొట్టిందంటే దానిపైన ఏదైనా మొత్తం బండలు కాబట్టి ఇబ్బంది కాకుండా ఏదైనా కొంత నీడలాగా చేసే ప్రయత్నం చేస్తా. ఇందులోనే నేను ఒక 2-3 రోజులు వాటర్ అదేవిధంగా కొన్ని దాన ఇచ్చిందంటే అవి కొంచెం అలవాటు అయ్యేదాకా చూస్తే పర్లేదు, మనకి ఇవి దక్కుతాయి. అసలు పొదిగిన తర్వాత పిల్లలు అయితే తిప్పుతుంది కాబట్టి దాంతో ప్రాబ్లం ఉండదు. కాకపోతే ఇప్పుడు మనం సపరేట్ కొనుక్కొచ్చినాం కాబట్టి కంపల్సరీ అలవాటు లేవు కాబట్టి వదిలిపెట్టిందంటే ఎక్కడికైనా వెళ్ళిపోతాయి. కాబట్టి కొంచెం మనం ఈ విధంగా పెట్టే ప్రయత్నం చేద్దాం, చూద్దాం. ఓకే అండి, ఇది వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you.